హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం వచ్చేసి స్ట్రక్చర్ తీసుకెళ్తున్నామండి. దానికి సంబంధించింది లోడ్ అన్లోడింగ్ రెండు చూపిస్తాను. చలో చూసేద్దామా. దానికంటే ముందు వీలైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూసినట్లయితే ఇది సోలార్ స్ట్రక్చర్ లెగ్స్ అండి. ఈ లెగ్స్ నుండి మనం ఈరోజు తీసుకెళ్ళేది. ఇది వచ్చేసి క్రెయిన్ లోడింగ్ ఉంది మనకి. సో కిందకించి బెల్ట్ వేస్తున్నారు చూడండి. ఈ విధంగా ఎక్కువ లెగ్స్ ఉన్నప్పుడు సాధారణంగా అయితే ఒక్కొక్క లెగ్ లోడింగ్ చేసుకోవచ్చు. కానీ వీళ్ళు ఆల్రెడీ ఒక బల్క్ ఐటమ్ లాగా పెట్టేస్తారు కదా, కుప్ప పెట్టేస్తారు కదండి లాట్ లాగా. ఇప్పుడు ఆ లాట్కి లాట్ ఒకటేసారి లిఫ్ట్ చేసి క్రెయిన్తోని మన వెహికల్ లోడ్ చేస్తారు. సో కింద నుంచి ఒక అతను బెల్ట్ ఇచ్చేస్తారు, అక్కడ సైడ్ నుంచి ఇంకొక అతను తీసుకున్నారు. సో ఈ విధంగా వీళ్ళు బెల్ట్ వేసారండి. చూసినట్లయితే క్రేన్ కూడా వచ్చేస్తుందండి. ఇలా క్రేన్ రావడం జరిగింది. అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు ఆ ఏరియాలో, అందుకే క్రేన్ ఎక్కువ లోపలికి రాలేదు. ఆ గేటు బయట నుంచి కొంచెం ఒక టైర్ ముందుకు, రెండు టైర్లు ఉన్నాయి కదా, ఆ లైన్ మాత్రం ముందుకు రాగలుగుతుంది అంతే. పైనకించి క్రేన్ అది ఎక్స్టెండ్ చేసుకొని లిఫ్ట్ చేస్తుంది. మీరు గమనించినట్లయితే ఇలా వెహికల్ ముందుకు వచ్చిందండి. అది బెల్ట్ మీదకి ఆ క్రేన్ది హుక్ ఉంది కదా, దాని లెవెల్ వచ్చిన తర్వాత బెల్ట్ దానికి తగిలిస్తారు. హుక్ కొంచెం కిందకి తీసుకుంటున్నారు, కిందకి దానికి బెల్ట్ కిందలాగా కింద జరుపుతున్నారు, వదిలేస్తున్నారు. ఇలా లాట్ లాగా పెడితే మనకి లోడింగ్ కూడా తొందరగా అయిపోతుంది, ఎక్కువ డిస్టర్బెన్స్ అనిపించదు మనకు కూడా, అంటే వెయిటింగ్ ఏమి ఉండదు, ఎక్కువ తొందరగా అయిపోతుంది. సో ఫైనల్గా అట్లా పెట్టేశారండి. అట్లా హుక్కి బెల్ట్స్ పెట్టేసిన తర్వాత దాన్ని లిఫ్ట్ చేస్తున్నారు. ఫోర్ సైడ్ లెవెల్ ఉండేటట్టు చూసుకోవాలి, లేదంటే అది లిఫ్ట్ చేసిన తర్వాత పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పెట్టే ముందే వాళ్ళు అవి జాగ్రత్తగా చూసుకొని పెట్టేస్తున్నారు. ఇంకా అన్ని చిన్న చిన్నవి సైడ్కు ఉంటే అవి కూడా దాని మీద వేసేస్తున్నారు. సైడ్కి కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి ఆ లాట్ల మీద పడేస్తున్నారు. ఇలా పడేయడం వల్ల వాళ్ళకి తర్వాత వెహికల్ వేయడానికి శ్రమ తక్కువవుతుంది అని చెప్పేసి ఒకటేసారి అది లిఫ్ట్ చేస్తుంది కదా, దాంతోపాటు లోడ్ అయిపోతుందని చెప్పేసి అలా లోడ్ చేస్తున్నారు. మొత్తానికైతే మనకి లోడింగ్ తొందరగానే అవుతుందని చెప్పుకోవచ్చు. వెయిట్ వచ్చేసి కొంచెం హెవీనే ఉంటుంది కాబట్టి సెంటర్లో వేయించుకోవాలి. ఇలా ఒకటేసారి వెయిట్ వేసేటప్పుడు వన్ సైడ్ కానీ లేదంటే ముందుకు కానీ వెనక్కి కానీ వేయించుకుంటే కొంచెం వెహికల్ అనేది వన్ సైడ్ బ్యాలెన్స్ ముందుకు వేయించుకుంటే వెనక్కి ఊగడం, వెనక్కి వేయించుకుంటే ముందు కొంచెం ఊగడం లాగా చేస్తుంటుంది కాబట్టి ఇలా ఈక్వల్గా ట్రక్ మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యేటట్టు మిడిల్ వేయించుకోవాలి.
మనం దగ్గరుండి వేయించుకుంటే ఇంకా బెస్ట్. మనం వెహికల్ దగ్గర లేదంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేసుకుంటారు. సో నేనైతే దగ్గరుండి లోడ్ చేయించుకున్నానండి, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఫైనల్గా వీళ్ళు అయిపోయినాయి అండి, ఇంకొన్ని ఉన్నట్టున్నాయి సైడ్కి, అవి కూడా లిఫ్ట్ చేస్తున్నారు. ఇవి వేసిన తర్వాత వీళ్ళు వెహికల్ని ఆ క్రేన్తో దాన్ని పైకి లేపుతారు. మీరు చూసినట్లయితే ఆల్రెడీ డ్రైవర్ స్టార్ట్ చేసినట్టున్నారు, నేను ఇంకా వేస్తున్నారు. సో అయిపోయింది, నా సిగ్నల్ ఇస్తున్నారు ఆయనకి లేపమని చెప్పేసి మెల్లగా లేపేస్తారండి. పైన చూసినట్టయితే ఎక్కువ హైట్ లేపలేరు, మీరు గమనించినట్టయితే పైన రేకులు ఉన్నాయి. ట్రైన్ డ్రైవర్కి కూడా ఇబ్బంది అండి, ఇలాంటి ఇరుకున్న ప్లేస్లో ఇలా లోడింగ్ చేయాలంటే వాళ్ళు కూడా కొంచెం కష్టమని అనిపిస్తుంది, హార్డ్ వర్క్ హార్డ్ అనిపిస్తుంది. మొత్తానికైతే స్టార్ట్ చేస్తారు కాబట్టి తను రెడ్ కలర్ షర్ట్ అయినా అవి స్ట్రైట్ చేసుకుంటున్నారు, క్రాస్లో ఉన్నాయి కదా పిల్లర్ తగిలిద్దని చెప్పేసి స్ట్రైట్ చేస్తున్నారు. అలా క్రేన్ హైడ్రా హైట్ లేపుకుంటూ అది దగ్గర తీసుకుంటుంది మెటీరియల్ని. ఇలా వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు దగ్గర ఉంటే కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకంటే మనకి ఫస్ట్ టైం కదా, వాళ్ళకి అలవాటైన వాళ్ళకి పర్లేదు కానీ ఎవరైనా కొత్త దగ్గర ఉంటే ఏమైనా పడిపోతుందేమో అని చెప్పేసి ఒక చిన్న టెన్షన్ అయితే ఉంటుంది లోపల. పైన రేకులు చూసుకుంటున్నారు కదా, చూసారు కదా ఎట్లా ఉందో. జస్ట్ కొంచెం చిన్న గ్యాప్ ఉంది, అది తగిలితే డ్యామేజ్ అయిపోతుంది. కింద చూస్తే కింద సామాన్లు ఉన్నాయి, కింద తాకొద్దు పైన తాకొద్దు. అది కొంచెం కొంచెం పైకి లేపుకుంటా వెనక జరుపుకుంటా పైకి లేపుకుంటా వెనక జరుపుకుంటా డ్రైవర్కి రిస్క్ అది, ఎందుకంటే స్ట్రైట్ నుంచి కనిపించదు. హైడ్రా రన్ చేసిన వాళ్ళకి ఏంటంటే ముందు క్రేన్ ఇది ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా పొడవుది, దాన్ని ఏమంటారో తెలియదు నాకు. అది ఎదురుగా ఉంటుంది కాబట్టి డ్రైవర్కి కనిపించదు. కొంచెం క్రాస్లో కూడా తను చూసుకుందామంటే అక్కడ ఇంకొక పిల్లర్ అడ్డొస్తుంది తనకి. సో వీళ్ళు చెప్పే డైరెక్షన్, వీళ్ళ కమ్యూనికేషన్ మీద ఆ హైడ్రా సౌండ్కి కూడా వీళ్ళ మాటలు వినిపించవు. ఈ చిన్న గ్యాప్లో ఏదైనా మిస్కమ్యూనికేషన్ ఏంటంటే పైన తాకి డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది, లేదంటే కింద మీటర్లు ఉంది కదా అది డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ రెండు ఏదంటే పైన తాకినా కింద తాకినా మధ్యలో ఏమైనా సామాన్ ఊగిందంటే అది పడిపోయే అవకాశం ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. కొత్తలో ఇలాంటి ప్లేస్లోకి వెళ్ళినప్పుడు వీటి మధ్యలో వీటికి టచ్ ఏమంటారు, వీటి దగ్గరలో ఉండకపోవడం బెస్ట్. ఏమైనా పడిపోతే అదొకటి ఇబ్బంది మనకి తర్వాత, ఎందుకంటే వెయిట్ కదా, తగిలిందంటే గట్టి దెబ్బ గట్టిగా తాకింది. సో ఫైనల్గా అయితే ఇలా బయటికి తీసుకొచ్చేసారండి. చూసారు కదా, నేను పైకి ఎక్కేసాను, వీడియో కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఈ రాడ్ వేస్తున్నారు చూసారా మీరు, అది వెహికల్ మధ్యలో పెడు మధ్యలో పెట్టిన తర్వాత బెల్ట్ తీసుకోవడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి సపోర్టింగ్ కోసం పెట్టేస్తారు దాన్ని. సో క్రేన్తో మెల్లగా తీసుకొని వస్తున్నారు. ఎవరొక పర్సన్ కూడా ఎక్కారు, ఎందుకంటే కొంచెం సైడ్కి తాకకుండా దాన్ని కంట్రోల్ చేసుకొని అది ఊగకుండా వేరొక పర్సన్ కూడా ఎక్కేస్తారు. వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి వీళ్ళకి ఏం టెన్షన్ లేదు, అది పడిపోదని చెప్పేసి వాళ్ళకి ఒక నమ్మకం, దాంతో దాని దగ్గరికి వెళ్ళి వాళ్ళు పనిచేస్తారు. కానీ మనం ఎప్పుడో ఒకసారి ఇలాంటి లోడింగ్స్ అయితే ఉంటాయి కాబట్టి పొరపాటున జరిగితే ప్రమాదం అని చెప్పేసి మనం దూరంగా ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనకు కూడా తప్పదు. కానీ అలాంటి అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పటివరకు మనకు రాలేదు. ఏ వెళ్ళిన ప్రతి చోట్ల క్రేన్ లోడింగ్ ఉంటే కనుక కస్టమర్సే చేసేసుకుంటారు, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. చూసారు అతను ఎంత దగ్గరికి వెళ్ళారు. ఈ టైంలో దానికి ఏమైతే కనుక ప్రమాదం అనేది తీవ్ర స్థాయిలో ఉంటుంది. కానీ వీళ్ళకి అలవాటే కాబట్టి కొంచెం ధైర్యంతో చేసుకుంటున్నారు. సెంట్రల్ పాయింట్లోకి తీసుకుంటున్నారు. ఇది సెంట్రల్లోకి వస్తే బెల్ట్ తీయడానికి కూడా ఈజీ అవుతుంది. ఇంకో వెయిట్ కూడా ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది వెహికల్ మొత్తం ట్రక్ మొత్తంలో. సో మనకి వెహికల్ వెళ్ళేటప్పుడు కూడా వన్ సైడ్ అనేది కాదు, బ్యాలెన్స్ అనేది ఈక్వల్ ఉంటుంది. సో అది ఈక్వల్ లెవెల్కి వచ్చింది కాబట్టి, మిడిల్లోకి వచ్చింది కాబట్టి ఆగమని చెప్పేశాను. కానీ నాకు అడుగుతున్నారు రాని అని చెప్పేసి. దాన్ని చెక్ చేసుకొని కొంచెం ముందుకు తీసుకొని డౌన్ చేస్తున్నారు. టూ టర్న్స్ ఒకటేసారి వెహికల్ పడంగానే వెహికల్ కూడా కొంచెం డౌన్ అయినట్టు అనిపించింది. మొత్తానికైతే ఇలా ఈ లోడింగ్ అనేది ఇలా అయిపోయిందండి. లెగ్స్ పైన వేస్తారు కదా, అవి అయితే పడలేదు, అట్లనే దీంతో పాటు వచ్చేసినాయి అవి కూడా. కొంచెం తొందరగానే అయిపోయింది అనుకోవచ్చు. కానీ లోడింగ్ అయిపోయిన తర్వాత వెయిట్ చేయించారండి. చాలా వెయిట్ చేశాను, ఒక వన్ అవర్ వరకు వెయిట్ చేశాను. ఒక చిన్న మెటీరియల్ మర్చిపోయారని చెప్పేసి దాన్ని వేయడానికి ఒక వన్ అవర్ వెయిట్ చేశాను. అది కూడా చూపిస్తాను. సో మొత్తానికైతే ఇవి దించేశారు. ఆ బెల్ట్ తీసేస్తే వన్ సైడ్ బెల్ట్ తీసిన తర్వాత ఇంకొక సైడ్ బెల్ట్ ఆటోమేటిక్గా అది క్రేన్ గుంజేసుకున్నా కూడా అయిపోతుంది. కానీ వీళ్ళు చేతితోటే గుంజేసుకున్నారు. ఇలా వన్ సైడ్ తీసేసిన తర్వాత ఇంకోటి ఆ గుండినట్లనే పైకి అంటే ఉండి వాళ్ళు అది జరిగేటప్పుడు ఒక సైడ్ దానికి ఉంటే లేచిపోతుండే, కానీ వాళ్ళు రెండు కూడా కింద నుంచే తీసేసుకున్నారు. సో మొత్తానికైతే ఇలా లోడింగ్ చేసేస్తారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాలనగర్ లొకేషన్. రోడ్ కూడా చాలా చిన్నగా ఉంది. వన్ సైడ్ వస్తే ఇంకొక సైడ్ వెహికల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. పక్కన ట్రాన్స్ఫారం కూడా ఉంది. ఇలాంటి ప్లేస్లో లోడింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇదే నేను ఇంతకుముందు చెప్పింది, నేను మర్చిపోయిన మెటీరియల్ అని చెప్పే కదా. సో దీనికోసం నేను దగ్గర దగ్గర ఒక గంట సేపు వెయిట్ చేశానండి. వీళ్ళు లంచ్కి వెళ్ళారంట. సో వాళ్ళు వచ్చి లోడ్ చేసే వరకు నాకు ఒక గంట సమయం పట్టింది. ఆ గంట సమయం వరకు మీకు చూపించిన కదా, అదే రోడ్లో సైడ్కి వెహికల్ పెట్టుకొని వెయిట్ చేసేసాను. చాలా ఇబ్బంది అనిపించింది ఎండకి, కానీ తప్పదు కదా.
వన్ అవర్ వెయిటింగ్ తర్వాత మనకి లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇది చిన్న మీటర్లే కానీ వీళ్ళు పక్కన ఉంది కాబట్టి చూసుకోలేదు, మర్చిపోయారు దీన్ని. అట్లనే మర్చిపోయి లంచ్కి వెళ్ళిపోయారు. మరి అక్కడ పడుతుందా లేదా అని చెప్పేసి డౌట్ ఉంది కదా మీకు కూడా, పడుతుంది ఫ్రెండ్స్. క్రేన్తోని దాన్ని బయటకున్న రాడ్స్ని కూడా కొంచెం లోపలికి పుష్ చేస్తారు తను. దాని తర్వాత లోడింగ్ చేస్తారనమాట. అది ఆ పుష్ చేసే వీడియోని తీయలేకపోయాను. తను ఒక్కడే ట్రై చేస్తాడు పెడదామని చెప్పేసి, కానీ అది అక్కడ బయటికి రాడ్స్ ఉన్నాయి కదా, అవి తట్టుకోవడం వల్ల అది కిందకి లోపలికి జరగలేకపోతుంది. ఎంత కిందకి వస్తే మనకి దాని లోపలికి వెళ్ళిపోతే డోర్ పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు సేఫ్గా. పెడదామని ట్రై చేస్తుంది కానీ డోర్ పెట్టి నీకు రావట్లేదు తనకి. అది లోపలికి నూకుదామంటే కూడా రాడ్స్ అక్కడ బయటకు రాడ్ ఉన్నాయి కదా పైన, ఆ లెగ్స్ అనేటివి టచ్ అవ్వడం వల్ల అది కిందకి కూడా వెళ్ళలేకపోతుంది. సో కింద ఉన్న పరిస్థితి అయితే కొంచెం మంచిగానే ట్రై చేస్తుంది కానీ కొంచెం తాపడం వల్ల వాటిని కింద పెట్టేసి నూకమని చెప్పేసి డ్రైవర్కి చెప్తున్నారు, క్రేన్ డ్రైవర్కి. ఇప్పుడు అవి వెనక తీసేసుకుని కింద నేల మీద పెట్టేస్తున్నారు తను. క్రేన్ సౌండ్కి మనకి వాయిస్ క్లియర్గా వస్తుందో లేదో అనుకున్నాను, వాయిస్ మాట్లాడను కానీ దాన్ని క్రేన్ సౌండ్ చాలా డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. మనకి మైక్ లేదు, మైక్ వచ్చేదాకా కొన్ని రోజులు వాయిస్ ఓవరే ఇస్తాను. మనం మైక్ కొనుక్కున్న తర్వాత డైరెక్ట్ వీడియో విత్ ఆడియో మనం పెట్టేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి మైక్ తీసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి అన్ని రోజులు వాయిస్ ఓవర్ చేసేద్దాము. తను మెల్లగా కిందకి పెట్టేసుకుంటున్నారు. దాన్ని పుష్ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. వెహికల్ ఇలా మీరు మాత్రం మీ వెహికల్స్కి అట్లా అస్సలు చేపించకండి. ఎందుకంటే వెహికల్ గేర్లో ఉంది, హ్యాండ్ బ్రేక్ ఉంది, అయినా కూడా వెహికల్ అనేది ముందుకు మూవ్ అవుతుంది. నేను ఎమ్మటనే వీడియో ఆఫ్ చేసి వెళ్ళి బ్రేక్ రాళ్ళు పెట్టేసిన వెహికల్ కింద. సో అందుకే నేను వీడియో మొత్తం తీయలేకపోయాను. చూస్తారు కదా వెహికల్ ఎలా కదులుతుందో. హ్యాండ్ బ్రేక్ గేర్లో ఉన్న బండి కూడా ముందుకు వెళ్ళిపోతుంది అంటే మీరు అర్థం చేసుకోండి. ఇలా చేయకపోవడం చాలా మంచిది, ఎందుకంటే వెహికల్ ఖరాబ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మొత్తానికైతే తను పుష్ చేసేసారు, అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనను నా పక్కన నా ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నారు కదా ఆ పర్సన్, ఇద్దరం కలిసి వాటిని పుష్ చేస్తూ ఉంటాం లోపలికి.
नहीं और अंदर नहीं
ఇలా ఉయ్యాలు ఊపితే అది లోపలికి వెళ్ళినప్పుడు తను దించేసుకున్నారు కిందకి. సో మొత్తానికైతే అది అలా అయిపోయింది. దాని తర్వాత నేను బిల్ తీసుకుని బిల్ కోసం దగ్గర దగ్గర ఒక వన్ అవర్, వీళ్ళు లంచ్ టైంలో ఒక వన్ అవర్, బిల్ కోసం ఇంకొక వన్ అవర్, టూ అవర్స్ ట్వెల్వ్కి పెడితే నాకు బిల్ వచ్చేవరకు ఫోర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫోర్కి బయలుదేరిపోయాను అక్కడ నుంచి. ఫోర్కి నేను లంచ్ చేసుకుని ఫోర్కి four thirty around four thirty ఆ టైంకి అట్లా బయలుదేరాను. ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో అట్లా బయలుదేరాను భోజనం చేసుకొని. ఆ తర్వాత తూప్రాన్ వచ్చేసరికి మనకి నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, సెవెన్ అయిపోయింది. సో వీళ్ళది సిక్స్కే క్లోజింగ్ అంట కంపెనీ, కానీ వీళ్ళు ఇద్దరు మన కోసం ఆగారు. ఇప్పుడు ఒకటే పర్సన్ వచ్చారు, ఒకటే పర్సన్ అన్లోడింగ్ చేస్తున్నారు, మధ్యలో ఇంకొక పర్సన్ వస్తారు. తను ఒక్కడున్నాడు. కొంచెం ఈవినింగ్ టైంలో ఆఫీస్ అయిపోయిన ఏమంటారు ఆ ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా తనతో పని చేపిస్తున్నాను, కొంచెం ఫ్రస్ట్రేషన్ తను మొత్తం తీసుకుంటూ ఇసిరేస్తుండు. కానీ పర్లేదు, అన్లోడింగ్ తను ఒక్కడే సగం వరకు చేసేసిండు. మధ్యలో ఇంకొక పర్సన్ వచ్చే వరకే ఇంకొంచెం తొందరగా అయిపోయింది. మొత్తం వీడియో పెట్టట్లేదండి, కట్ చేసి పెడుతున్నాను. చూసారా, సెకండ్ పర్సన్ వచ్చే వరకే ఫస్ట్ పర్సన్ ఎంతవరకు ఖాళీ చేశారు. తను ఒక్కడే కొంచెం వేగంగా చేశారు. సో మొత్తానికైతే మనది తూప్రాన్లో అన్లోడింగ్ అవుతుంది అయిపోతుందండి. సో ఈ ట్రిప్ అనేది మనకి ఇలా అయిపోయిందండి. మనం బాలనగర్, జీడిమెట్ల బాలనగర్ ఉంది కదా, జీడిమెట్ల బాలనగర్, బాలనగర్ నుంచి మేడ్చల్కి తీసుకొని వచ్చినామండి. ఈ సోలార్ లెగ్స్ కనిపించేటి మొత్తం కూడా సోలార్ స్ట్రక్చర్ అండి అది. సో ఇదండి ఈరోజు ట్రిప్. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇద్దరు కలిసి కొంచెం తొందరగా అన్లోడింగ్ చేసేసారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.